Hi hello welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో ఫిష్ లవర్స్కి స్పెషల్గా చేసే చేపల పులుసు అండి. చాలా చాలా బాగుంటుంది. ఏంటి చేపల పులుసులో స్పెషల్ అని అనుకుంటున్నారా? ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం, అందులో చూసేద్దాం. నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి.
చూడటానికి చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా, అలాగే తినటానికి కూడా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఇలాగే మట్టి పాత్రలు దొరికితే కొన్ని దాంట్లో ఇట్లా చేసుకోండి. ఫుడ్ ఎంత ఎంజాయ్ చేస్తారంటే అంత ఎంజాయ్ చేస్తారు. అమ్మలు, అమ్మమ్మలు, వాళ్ళ అమ్మమ్మలు కూడా గుర్తొస్తారండి. ఎందుకంటే ఇలాంటివి చేస్తే మన పెద్దవాళ్ళని ఇట్టే ఇంప్రెస్ చేసేయచ్చు. అలాగే మన హస్బెండ్స్, పిల్లలు కూడా వెరైటీగా చేసినట్టు ఉంటుంది. స్టవ్ మీద పెట్టకుండా ఫస్ట్ మట్టి పాత్రలో ఇలాగా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నా, అంటే నేను వెనిగరు, సాల్ట్ ప్లస్ పసుపు వేసి వాష్ చేశానండి ఈ ఫిష్ పీసెస్ అన్నీ కూడా. ఇట్లా సర్దుకోండి ఈ పాట్లో. ఇది స్టవ్ మీద పెట్టకుండా బయట పెట్టి ఇట్లా పీసెస్ అన్నీ కూడా వేసేసుకోండి. వేసేసుకొని దీంట్లో ఒక టూ ఆనియన్స్, మీడియం సైజు ఉన్న టూ ఆనియన్స్ అయితే పీసెస్ కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక పది పది వరకు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, కరివేపాకు అండ్ దీంట్లో కొంచెం సాల్ట్, మనకి ఎంత సరిపోతుందో అంత సాల్ట్, అలాగే కారం. కారం చెక్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా వేసాము, మీకు నచ్చినంత కారం వేసుకోండి. చేపల పులుసులో కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది. సో అలాగే పసుపు అండ్ టమాటోలు అయితే ఈ పీసెస్ లాగే వేయాలండి. అసలు ఎక్కడ గుజ్జు చేయటం కానీ ఇంకా చిన్నగా తరగటం కానీ ఇందులో చేయకూడదు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, మీకు పులుసుకు కావాల్సినంత ఆయిల్, మీరు ఎంత ఆయిల్ తింటారు అనేది. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదండి, బట్ మీ ఇంట్రెస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. అన్నీ ఇట్లా మసాజ్ చేసినట్టు మొత్తం మ్యారినేషన్ అనేది చేయాలి. ప్రతి పీస్కి కూడా మన ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ అన్నీ పట్టేటట్టు జాయిగా కలపండి. ఎందుకంటే దీంట్లో ఉన్న బోన్స్కి మనకి చేతికి అక్కడక్కడ తగులుతూ ఉంటాయి, అవి తగలకుండా చేసుకోండి. ఇలాగా చేసేసి ఒక్క వన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోండి. వన్ అవర్ పెట్టడం వల్ల పీసెస్ అన్నిటికీ చక్కగా స్పైసెస్ అన్నీ కూడా వెళ్ళి బాగా ఊరుతుందండి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. వన్ అవర్ తర్వాత మ్యారినేట్ అయిపోయింది అనుకున్నప్పుడు మనం దీంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం తీసి వేసుకోవాలండి. యాక్చువల్గా మా హస్బెండ్కి చాలా చాలా ఇష్టం అనమాట చేపలు అనేది. ఆయన ఎప్పుడు కూడా మా నానమ్మ చేసినట్టు టేస్ట్ రాదు, మన ఎప్పుడు కూర్చొని కబుర్లు చెప్పినా కూడా మా నానమ్మ మా నానమ్మ అంటూ ఉంటారు. మా అత్తయ్య గారిని అడిగాను, అసలు ఎట్లా చేస్తారు అత్తయ్య గారు, మీ అత్తగారు ఎట్లా చేసేవాళ్ళు అంటే ఆవిడ నాకు ఎక్స్ప్లెయిన్ చేశారండి. తగినంత వాటర్ అయితే కూడా వేసుకోండి, మనకి పులుసుకి ఎంత సరిపోతుంది అనేది. సో ఇప్పుడు దీన్ని పొయ్యి మీద అనేది పెట్టుకోవాలన్నమాట. పొయ్యి మీద పెట్టుకునేప్పుడు మినిమం ట్వంటీ మినిట్స్ అన్నా బాయిల్ అవ్వాలి. అప్పుడు మా అత్తయ్య గారు సజెషన్ చేశారండి ఎలాగా అనేది, వాళ్ళ అత్తగారు ఎట్లా చేసేవాళ్ళని. ఎక్కువ స్పైసెస్ ఏమీ వేసేవాళ్ళు కాదు, ఉప్పు కారం అంతా తక్కువ, ఇంట్లో ఉండే జనం కూడా ఎక్కువ.
అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్కి వంట చేయాల్సి వచ్చేదమ్మా. సో అందుకని వాళ్ళు ఎక్కువ హంగామా హైరమా లేకుండా ఇట్లా సింపుల్ అండ్ ఈజీగా చేసేవాళ్ళు. అది కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళు, కుండలో చేసేవాళ్ళు కనుక దానికి స్పెషల్ టేస్ట్ వచ్చేది. ఇంకా చెప్పాలి అంటే అప్పుడేమి కెమికల్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఏమీ అయ్యని కూరలు అలాగే ఫిషెస్ అన్నీ కూడా అట్లా పెంచేవాళ్ళు కదండి, చెరువుల్లోనూ పొలాల్లోనూ వాటిల్లోనూ. సో అందుకనే ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉండేది. బట్ మన ప్రయత్నం అనేది మనం ప్రయత్నిద్దాం. నిజంగా మా అత్తయ్య గారు అయితే ఈ పులుసు తిని చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారండి. పులుసు అయితే బాయిల్ అయిపోయింది. దీంట్లో కొత్తిమీర ఫైనల్గా ఎక్కువగా వేసుకోండి, కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇదైతే నేను నైట్ నైన్ థర్టీ టెన్కి ఆ టైంలో చేశానండి. చేసి అలా వదిలేశాను. చూసారా పొద్దునకి ఎట్లా ఉందో కలర్ఫుల్గా. ఎందుకు అంటే ఆ పీసెస్ అన్నిటికీ కూడా ఆ పులుపు ఉప్పు అన్నీ బాగా పడతాయి అన్నమాట. చాలా చాలా టేస్ట్ఫుల్గా ఉందండి. మీరు కూడా ఇలాంటివి ట్రై చేసి మీ ఇంట్లో మీ హస్బెండ్స్ని, పిల్లల్ని, అత్తయ్య మావయ్యని, అలాగే పేరెంట్స్, మన వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళని ఇంప్రెస్ చేసేయండి. నచ్చిందా? నచ్చుతుందిలేండి. మీరు కూడా ట్రై చేసి చెక్ చేయండి. యాండోయ్ నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? చెప్తున్నాను కదండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయండి, మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. వీటిలో ఇంకా ఏమైనా సజెషన్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి.